అన్నా ఎస్ అన్న.
కొంచెం వెనక్కి రా.
కొంచెం మీరు వెనక్కిపోతే గాంధీ అన్న అందరూ కనపడతారు.
ఎస్ అన్న.
ఓకేనా? నవీన్ అన్న కనపడతా ఉన్నాడా?
ఎస్ అన్న.
ఇంకా రా బాలు.
ఎవరు డి ఆడమ్మా?
ప్రజలందరూ సహకారంతో ముందుకు తీసుకోవడానికి మేము ఎప్పుడు ముందు ఉంటాము.
ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీలో బీకేపల్లి కాలనీలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమం చేపట్టామో అక్కడ 9 లక్షల రూపాయలతో పైప్ లైను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ వచ్చింది దాదాపు 30 లక్షల రూపాయలతో 650 మీటర్లకు గాను రోడ్లు, ఇంకా దాని తర్వాత కాలువలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అభివృద్ధి చేయడం మా బాధ్యత. తప్పకుండా దాన్ని సకాలంలో ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ సకాలంలో అభివృద్ధి ఇవ్వాల్సిన బాధ్యత మరొకసారి మాదే అని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడ ఏ అవసరాలు ఉన్నా కూడా దానికి స్పందిస్తూ ప్రజల సమస్యల పరిష్కారం చేస్తూ యథావిధిగా అభివృద్ధి తన బాటలో నడిపించేట్టుగా చూస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఈరోజు మూడో వార్డులో దాదాపు 9 లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ శాంక్షన్లో వాస్తవం చెప్పాలంటే ఎక్కడైతే రోడ్లు వేస్తున్నామో ఈ రోడ్లు ఇక్కడ మాత్రం ఇండ్లు లేవు, వెనక పెద్ద కాలనీ ఉంది. ఆ 10 మందికి ఎక్కువ లాభం అవుతుంది, వాళ్ళకు మంచి జరుగుతుంది ఆలోచనతో ఇక్కడ రోడ్డు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ముందు చూస్తే ఇక్కడ సడన్గా ఇక్కడ ఎక్కడ ఇల్లు లేవు కదా, రోడ్ అవసరం లేదు కదా అని చెప్పి ఆలోచన చేసే విధంగా మనకు కనపడుతుంది. కాకపోతే వెనక దాదాపు ఒక 500 ఇండ్లు ఉన్నాయి. ఆ 500 ఇండ్ల కోసం ఆల్టర్నేట్ రోడ్ లేదు. ఆ గంగోత్రి ఫంక్షన్ హాల్ ముందర ఆ చుట్టూ ఆ లైన్లు అదంతా చాలా కష్టం ఉంది పిల్లల స్కూల్కి, కాలేజీలకి అంతా. అవంతా ఆలోచించేసిన తర్వాత దీనికి స్పెసిఫిక్గా ఈ రోడ్ అయితే వీళ్ళకందరూ సౌకర్యం అయితే.
చెప్పుకోవచ్చు అంటే వివేకానంద స్కూలు నీరుగుంటపల్లిలోనే ఒక మాణిక్యం లాగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి సంవత్సరము మంచి విద్యార్థుల్ని తీర్చిదిద్దే స్కూల్లో మన మున్సిపాలిటీ స్కూల్ ఇప్పుడు వివేకానంద స్కూల్ పేరు. ఈ స్కూల్ సరైన కూడా అందుబాటులో తీసుకొచ్చారు.
టౌన్లో ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో మరి ఐడెంటిఫై చేయడం జరిగింది. అది గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే గౌరవ చైర్పర్సన్ గారు గౌరవ కౌన్సిల్ ద్వారా చర్చించి మరి రాష్ట్ర ప్రభుత్వానికి దీనికి సంబంధించినటువంటి మరి ప్రతిపాదనలు పంపించడం జరుగుతుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకా మనకి జనరల్ ఫండ్ ద్వారా, 15th finance ద్వారా జరగవలసిన వర్కులకు సంబంధించి కూడా కాంట్రాక్టర్స్తో మాట్లాడి ఆ వర్క్స్ కూడా జరిగేటట్లు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఇక్కడ స్కూల్లో ఒక ప్రోగ్రామ్ ఉంది. ప్రోగ్రామ్కి వచ్చిన అన్నగారు వచ్చినారు. అన్న ఇట్లా మాకు పలానా సమస్య ఉందన్న, ఇది ఆల్రెడీ టెండర్ కూడా అయిందన్న, కానీ చేయలేదు అని చెప్పేసి అన్న దృష్టికి తీసుకెళ్తా అంటే అన్న కాంట్రాక్టర్ గారితో మాట్లాడి దీన్ని వెంటనే వర్క్ స్టార్ట్ చేసేటట్లు ముందరకు కాంట్రాక్టర్ని తీసుకొచ్చి వర్క్ని ఇప్పుడు భూమి పూజ చేసి స్టార్ట్ చేస్తున్నారు. ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మన 34 వార్డులో ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్నగారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఈ సమస్య పరిష్కారం అనేది లభించింది. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా కమిషనర్ గారు కావచ్చు, అందరి సహకారంతో ఈరోజు మా అన్న షాజహాన్ బాషా అన్నగారి సారథ్యంలో ఇంత అభివృద్ధి పథకాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముందుకెళ్తున్న మదనపల్లికి ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలి, అన్నకు కూడా ఇప్పుడు రుణపడి ఉండాలని ఈ సందర్భంగా మదనపల్లి 34 వార్డు సందర్భం ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ విధంగా గత ప్రభుత్వం మున్సిపల్ నియోజకవర్గంలోని నిధులన్నీ కూడా రాష్ట్ర ఖజానాకు మళ్లించి రాష్ట్రంలో మున్సిపాలిటీలు, పంచాయతీలు అన్నీ కూడా విలీనమైపోయి ఈ రకంగా నిధులు లేక బలహీనపడిపోయినాయి.
ఈరోజు మదనపల్లికి నిజమైనటువంటి అభివృద్ధి నిష్పక్షపాతంగా నిస్సందేహంగా జరుగుతూ ఉందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఎందుకంటే నాయకుడు ఎప్పుడు కూడా బాధ్యత కలిగి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party, అంటే పార్టీలను చూడకుండా కులాలకు మతాలకు అతీతంగా ప్రజా సేవస్సు ప్రజా సేవే ముఖ్య ఉద్దేశంగా తన ముఖ్య ఆవధిగా భావించి పనిచేస్తున్నటువంటి షాజహాన్ బాషా గారికి మనం కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే నిన్న మున్సిపాలిటీ మీటింగ్కు షాజహాన్ బాషా గారు వచ్చారు. దరిదాపుగా మదనపల్లి పట్టణంలో గతంలో ఏ నాయకుడు కూడా కేవలము ఆ ప్రజా మా సమస్యలు మాట్లాడకుండా ఆ మీటింగ్ అయిపోతే చాలు అనే విధంగా ఉండింది. కానీ ఇప్పుడు మున్సిపాలిటీలో ప్రజా సమస్యలపై గట్టిగా చర్చ జరుగుతూ ఉంది, వార్డుల అభివృద్ధిపై చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా షాజహాన్ బాషా గారు శాసనసభ్యులుగా మదనపల్లి పట్ల చూపిస్తున్నటువంటి ఈ యొక్క దృక్పథాన్ని, ఈ యొక్క ఆలోచనని మనం అంతా గర్వించాల. ఎందుకంటే మన అసెంబ్లీలో కూడా మనం చూసాం, ఖచ్చితంగా మదనపల్లికి సంబంధించి మాట్లాడుతూ ఒక స్పెషల్ స్టేటస్ రావాలా, స్పెషల్ జిల్లాగా ప్రకటించాలా, జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పేసి గలమెత్తిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గత 10 సంవత్సరాలలో కూడా ఎవరు మాట్లాడాల. వైఎస్ఆర్సీపీ అయితే కనీసం నోరు కూడా ఎత్తలా. అట్లాంటిది అసెంబ్లీని వేదికగా చేసుకొని మదనపల్లి యొక్క ప్రాశస్త్యను ప్రాముఖ్యతను వివరిస్తూ ఖచ్చితంగా జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి కూడా ఒక్క మాట్లాడినారంటే అది మనం ఎంతో గర్వపడచ్చు. ఆ విధంగా మదనపల్లి పట్టణంలో కూడా అన్ని వార్డులు కూడా తన బాధ్యతగా తీసుకొని ప్రజా శ్రేయస్సు ముఖ్యంగా ప్రజా సమస్యలను పట్టించుకొని ముందుకు పోతున్నటువంటి అతనికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఎంతో అదృష్టవంతం.
ఎందుకంటే ప్రజలు గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు కానీ రోడ్డుపైకి వచ్చి మాకు అది కావాలా ఇది కావాలని ఎప్పుడు కానీ అడిగిన దాఖలాలు అందరూ భయపడ్డారు. అసలు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కానీ వచ్చి మదనపల్లి నియోజకవర్గంలో తిరిగిందే లేదు. మన ఎమ్మెల్యే గారు తెల్లారి 6 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు అభివృద్ధి ధ్యేయంగా తిరుగుతూ ప్రజల యొక్క కష్టసుఖాలను తెలుసుకునే ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. వీరి అందరికీ మన మదనపల్లి ప్రయోజన ప్రజల
4వ వార్డులో 12 లక్షల రూపాయల రెన్యువల్స్ వర్క్ జరుగుతున్నాయి. అదేవిధంగా కాలువలు ఇస్తున్నాము. ఆ రోజు ఏదైతే మన వివేకానంద స్కూలు ఏమి పాఠశాల ఉత్సవాలు మనం పాల్గొన్నప్పుడు అక్కడ మనకు తెలిపిన విషయాల ప్రకారం.